హాయ్ దోస్తులు, మేమైతే పుష్ప 2 మూవీకి అయితే వెళ్ళబోతున్నాం. మా ఆవిడైతే అల్లు అర్జున్ పిచ్చ ఫ్యాను. ఇక పెళ్ళయి 8 సంవత్సరాలు అయినా కూడా ఒక్కసారి కూడా రిలీజ్ పిక్చర్కి అయితే తీసుకెళ్ళలేదు. ప్లీజ్ కొంచెం పుష్ప 2 మూవీ రిలీజ్ పిక్చర్ చూపించమంటే ఇక మొత్తం మీద అయితే బీబీనగర్లో అయితే టికెట్ అయితే బుక్ చేసిన. ఇక బీబీనగర్కి అయితే వెళ్తున్నా మూవీ చూడడానికి. ఇక ముందే చెప్తున్నా, సినిమా అయితే అరాచకం నిజంగా. లాస్ట్ సినిమాలో 2 ఫైట్లు ఉంటాయి. ఆ 2 ఫైట్ల గురించి సినిమాకు పోవచ్చు. కొందరు అన్నారు నిజంగా సినిమాలో స్టోరీ లేదు, స్టోరీ లేదని. స్టోరీ లేకున్నా 3 గంటల 20 నిమిషాలు మనం థియేటర్లో కూర్చోబెట్టినంటే నిజంగా సుకుమార్కి అయితే హ్యాట్స్ ఆఫ్. సినిమా మాత్రం అసలు ఖచ్చితంగా బాలీవుడ్లో అయితే, మన ఆంధ్ర తెలంగాణలో ఏమో కానీ బాలీవుడ్లో అయితే హిట్ అయిపోతుంది.
పిలిచినోడొచ్చాడు దించు, పిలవనోడొచ్చాడు దించు, మావోడొచ్చాడు మీవోడొచ్చాడు అనకు. ఈ కిసుకులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా.
ఇక సినిమాకు రెండోసారి వచ్చిన. పొద్దున నేను సినిమాకి వెళ్ళినప్పుడు ఒక యూట్యూబ్ షార్ట్ పెట్టిన, ఇట్లా మూవీకి వెళ్ళి బీబీకి నగర్కి వెళ్ళినామని, సినిమా బాగుందని. మా పిల్లలు ఇక వీడియో చూసి, డాడీ మీరు సినిమాకి వెళ్ళారు, మమ్మల్ని కూడా తీసుకో తీసుకో అని ఎంబడి తలిగారు. ఇక మొత్తం మీద పోచంపల్లి మా ఊర్లో థియేటర్కి అయితే తీసుకెళ్ళిన. చాలా రోజుల తర్వాత అయితే ఇంత పబ్లిక్ అయితే కనబడ్డరు నిజంగా నైట్ షోకి.
తీరా.
సాయి సాయి వచ్చేసింది.
ఇంకా మూవీ స్టార్టే కాలేదు, మా వాళ్ళు అప్పుడే స్టార్ట్ చేసిర్రు. అయితే మా వాళ్ళు మూవీకి వచ్చేది సినిమా చూస్తాను కాదు, ఏదో ఒకటి తిందామని చెప్పి వస్తారు.
థమ్స్అప్ వచ్చినావా, సినిమాకి వచ్చినావా? రిషి, ఎందుకు వచ్చినావు? కానీ థమ్స్అప్ తాగుతానికి వచ్చినావా? సినిమాకా? సినిమాకి వచ్చినావా? మరి థమ్స్అప్ తాగుతున్నావు?
అయితే కొంతమంది సినిమా బాగాలేదంటారు, ఎవ్వరి మాటలు పట్టించుకోకండి. ఫస్ట్ వెళ్ళి సినిమా చూడండి, ఖచ్చితంగా వర్త్ మూవీ. వన్ టైం చూడొచ్చు, రెండోసారి కూడా చూడొచ్చు. సినిమా అయితే బాగుంది. కొందరు ఎందుకు బాగాలేదంటారో అర్థమవుతలేదు. అంటే మేబీ చెప్పలేం, ఇక్కడ మీకు అర్థమయ్యే ఉంటుంది. కొంచెం వాళ్ళ వాళ్ళకి కొద్ది ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి దాని గురించి కొందరు వేరే వాళ్ళ ఫ్యాన్స్ కూడా వెళ్ళి సినిమా బాగాలేదంటారు అని చెప్పి అయితే బయట అయితే టాకు చాలామంది అల్లు అర్జున్ ఫ్యాన్సే అంటారు, ఇట్లా చెప్తుర్రు అని చెప్పి. సినిమా అయితే బాగుందండి, చూడొచ్చు, సూపర్. తొందరగా వెళ్ళండి, ఫ్యామిలీతో చూడండి, కానీ జాగ్రత్త. తెలుసు కదా, రీసెంట్గా నిన్ననే ఒక అమ్మాయి అయితే చనిపోయింది. అది కూడా ప్రీమియర్ షోకి వెళ్ళింది ఒక ఫ్యామిలీతోని. ఒక అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని ప్రీమియర్ షోకి అయితే వెళ్ళిండు. అక్కడ తొక్కిసలాట్లయితే చనిపోయింది ఒక అమ్మాయి చనిపోయింది. అలాగే వాళ్ళ పాప వచ్చేసి, వాళ్ళ బాబుకి వచ్చేసి కొంచెం సీరియస్ ఉంది. నిజంగా ప్రీమియర్ షోకి ఎట్లా వెళ్తారో నాకైతే అర్థం కాదు. ఫ్యామిలీని తీసుకొని మనం ఫస్ట్ షో ఫస్ట్ షోకి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది. అలాంటి ప్రీమియర్ షోకి ఒక ఫ్యామిలీ అయితే వెళ్ళి అనవసరంగా ఒక ప్రాణం అయితే పోయింది. మళ్ళీ ఇది కూడా మళ్ళీ సినిమా వాళ్ళ మీద తప్పు పడుతుర్రు. అది మనం జాగ్రత్తగా ఉండాలి. సినిమా తీసి వాళ్ళు రిలీజ్ ఎంత కష్టపడి రిలీజ్ చేస్తారో అది మనకు తెలుసు, వాళ్ళు ఎంత కష్టపడతారో. మనం జాగ్రత్తలు మనం తీసుకోవాలి, లేకపోతే థియేటర్ యజమానులు తీసుకోవాలి. అసలు ప్రీమియర్ షోకి వెళ్ళడమే మన తప్పు. ఫస్ట్ షో ఫస్ట్ షోకి వెళ్ళడానికి మనం భయపడతాం, అలాంటిది ప్రీమియర్ షోకి ఎట్లా వెళ్ళారో నాకు అయితే అర్థమవుతలేదు. ఇంత పెడితే వీడియో అయితే ముగిస్తున్నా. ఎవరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. జై హింద్.